లోకేష్ గారు ఇప్పుడు ఈ ఫ్యామిలీ పాలిటిక్స్ అన్నది ఒక చాలా ఇంపార్టెంట్ క్రూషియల్ పాయింట్ దట్ ఈస్ రేస్డ్ ఎవ్రీవేర్ తెలంగాణలో కూడా అదే జరిగింది డౌన్ చెన్నై తమిళనాడులో జరిగింది ప్రతి చోట మీరు ఎక్కడ చూడండి ఫ్యామిలీ పాలిటిక్స్ గురించి అందరూ మాడుకుంటారు హౌ డు యూ డిఫరెన్షియేట్ ఫ్రమ్ ద రెస్ట్ ఆఫ్ దెమ్ లైక్ యు నో వెదర్ ఇట్ ఇస్ అ కేటీఆర్ ఆర్ రాహుల్ గాంధీ ఆర్ అఖిలేష్ యాదవ్ ఆర్ ఉదయనిధి స్టాలిన్ వాట్ ఎవర్ వీళ్ళందరి నుంచి మిమ్మల్ని మీరు డూ యూ ఆల్సో లోకూడదు అవర్ ఓన్యర్ మేము ఇప్పుడు లెగసీ అనేది తలుపు తెరుస్తుంది కానీ ఆ రూమ్ లో కూర్చునే అర్హత ఉందా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు ఇట్ కుడ్ ఇన్ బిజినెస్ బిజినెస్ లో అయితే కన్జ్యూమర్స్ విల్ డిసైడ్ ఆర్ ఎంప్లాయీస్ విల్ డిసైడ్ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం డాక్టర్స్ అయితే పేషెంట్స్ విల్ డిసైడ్ సో పాలిటిక్స్ లో పబ్లిక్ విల్ డిసైడ్ నెంబర్ టూ మీరు చెప్పిన నాయకులు అందరూ ఎవ్రీ వన్ హాస్ స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ హరీష్ రావు గారు స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ ఇస్ డిఫరెంట్ ఫ్రమ్ రామ్ స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ రేవంత్ గారు స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ ఇస్ డిఫరెంట్ ఫ్రమ్ కేసీఆర్ గారు పాలిటిక్స్ So different leaders have their own style. So I have my own style. I have my own way of make, taking decisions. Mm. And I have my own opinion on where I see India you know, 10 years from now, 20 years from now. Yeah. So and they, earlier I was saying $5 trillion economy is such a small target. Mm. India has immense potential. We should start talking bigger. Yeah. Yeah. Each state should be a trillion dollar economy. Mm. Like America. Is states are so strong. Correct. So India like, states should become stronger. Mm. Mm. So atla everyone has their own views and opinions